ఎక్కడైనా ఓ నలుగురు కలిస్తేనే అందం, ఆనందం. అలాంటిది ఓ 10 మంది ప్రతిరోజు కలుస్తూ ప్రతి సందర్భాన్ని ఓ ఉత్సవంలాగా జరుపుకుంటే ఎంత బాగుంటుంది.
ఆట పాటలాడు నలుగురిలో, మాటలాడి చూడు మనసులతో, చెలిమల్లుకోని మనుషులతో ఆడి పాడి ఆడి పాడే ఈ క్షణమన్నది నిజమే అయితే చూడని రేపుని ఇప్పుడే కనమా. బాలా త్రిపురమణి నడుం తిప్పుకుని అలా ఎలా కదిలింది, చూస్తే వెన్ను పూస తానో వెన్న పూస అనే ఎలా తెలిసింది. ఎప్పుడో అప్పుడో చివరికొచ్చేది అక్కడికేగా. బుద్ధుడే యుద్ధమే చేసెయ్యడా నిన్ను చూస్తే, అంతగా ఉన్నావనే తెలిసిందిలే నిన్ను గమనిస్తే.
అబ్బాయిలకు కావాల్సింది ఒక హగ్, ఒక ముద్దు, అంతే. దానికోసం ఏవైనా చేసేస్తారు.
చాలా చూసేసినట్టుంది.
దూరం నుంచి చూడ్డం కంటే దగ్గర నుంచి చూడ్డం ఇంకా బాగుంటుందని వచ్చేసా. బాగున్నావు.
నువ్వు కూడా వెళ్ళి తినేసి వస్తా. మరీ అన్నాలు కూడా తినకుండా వెనకాల పడిపోమంటే ఎలా? బతుకు బాగా కోరుకుంటుంది, ఊరు పరువు కోరుకుంటుంది, రెండు లేవని తెలుస్తుంది ఇక్కడ.
అయినా బతకడం అంటే ఒకళ్ళనొకళ్ళు నమ్ముకోవడం, అమ్ముకోవడం కాదు.
అనడానికే ఉంది బాబాయ్, ఖర్చు లేదు కదా అనేసావు చనువు కొద్దీ.
ఆకాశం రాత్రి దాచిన రబ్బరు బంతై తిరిగొచ్చింది రవిబింబం, వెలుతురు మోస్తూ దిగి వస్తున్నది గాల్లో గువ్వల పరివారం, సెల్యూట్ చేసే సైనికులల్లే స్వాగతం.